Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. Friends, Indian Institute of Banking and Finance ఈ డిపార్ట్మెంట్లో పోస్టులు వచ్చాయి. ఇవి న్యూ పోస్టులు ఇవి. ఇందులో ఈ కంప్లీట్ నోటిఫికేషన్, జాబ్ నోటిఫికేషన్ కోసం ఈ వీడియోని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేదంటే చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఈ జాబ్ నోటిఫికేషన్ ఏంటంటే Indian Institute of Banking and Finance side ఇది. ఇక్కడ మీరు కెరీర్ ఆప్షన్లోకి వెళితే మనకి కెరీర్లో recruitment of assistant director academic training అని ఉంది కదా. సో ఇది పోస్టులు అయితే వచ్చాయి, అసిస్టెంట్ డైరెక్టర్ మీద వచ్చాయి. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఇలా ఉంటుంది. Indian Institute of Banking and Finance recruitment of assistant director academics training and on permanent basis. ఇవి పర్మనెంట్ పోస్టులు. ఇవి అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టులు వచ్చేసి రెండే ఉన్నాయి. Assistant director academic training side ఇది రెండే పోస్టులు ఉన్నాయి. ఇవి పర్మనెంట్ పొజిషన్స్. జాబ్ ప్రొఫైల్ ఏముంటుందంటే preparation and vetting of course material, preparation vetting of multiple choice questions, coordinate continuous professional development programs, organizing seminars, lecturers, organizing seminars, lectures, assist in the publication work of the institute, assistant assist in the promotion of I I B F courses, handling sessions in training programs conducted by I I B F, uh, contribute to the research initiatives of the institute. అంటే ఇక్కడ జాబ్ ప్రొఫైల్ వచ్చేసి ఇవన్నీ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది అని చెప్పేసి జాబు చేయాల్సిన అవసరం అయితే ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. క్వాలిఫికేషన్ వచ్చేసి post graduate in commerce, economics, banking, finance or C A, C M A, C S చేసి ఉండాలి. డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. Two years course in M B A, P G D B A, P G D B M, banking and finance or equivalent అడుగుతున్నారు. పిహెచ్డి ఉన్నా కూడా బ్యాంకింగ్ సైడ్ ఇంకా మంచిది. సిఏఐఐబి, సిఎఫ్ఏ ఉండాలి. మెయిన్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇన్ కామర్స్ ఉంటే సరిపోతుంది. ఇది డిజైరబుల్ క్వాలిఫికేషన్. ఇక వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి should have worked for minimum five years in banks, financial institutions and held positions as assistant manager or above grade or equivalent position in private సెక్టార్లో ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. లేదంటే should have worked for minimum five years college, యూనివర్సిటీలో చేసి ఉండాలి. Working experience as faculty, published articles, books సంబంధించిన డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఉంటే బెటర్ అంటున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు. కట్ ఆఫ్ డేట్ ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇచ్చారు.
సెలక్షన్ ఎలా ఉంటుందంటే షార్ట్ లిస్ట్ చేస్తారు. Will have to appear for personal interview ఉంటుంది before the selection committee at the institute's corporate office at Mumbai. ముంబైలోనే ఉంటుంది ఇది. Out station candidate will be reimbursed with the economic class air force air four air fare to from. No other local conveyance will be reimbursed. అంటే మీకు ఏ ఎయిర్ ఫేరు మీకు టికెట్ అయితే ఇస్తారు అవుట్ స్టేషన్ వాళ్ళకి ఇంటర్వ్యూ కోసం అని చెప్పి ఇస్తున్నారు ఇక్కడ. సో హ్యాపీగా ఎయిర్ ఫేర్లో ఎయిర్లో వెళ్ళి మీరు సో అవుట్ స్టేషన్ వాళ్ళకి ఎయిర్ ఫేర్ ఇస్తారు, హ్యాపీగా ఇంటర్వ్యూ కూడా వెళ్ళొచ్చు. Next terms of appointment. Appointment of the selected candidate will also subject to satisfactory medical fitness ఉంటుంది. సాటిస్ఫాక్టరీ బ్యాక్గ్రౌండ్ అని మళ్ళీ చెక్ చేస్తారు, వెరిఫికేషన్ కంపల్సరీ ఉంటుంది. Selected candidate will have to execute an agreement to the effect he she ఎవరైనా సరే will serve the institute for minimum period two years అయితే పని చేయాలి, అగ్రిమెంట్ ఉంటుంది. అలాగే రెండు లక్షలు ఇది ఎక్స్పే మీకు రెండు లక్షలు అనేది కంపల్సరీ అగ్రిమెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇవన్నీ కండిషన్స్ ఉంటేనే జాయిన్ అవ్వాలి, ఎందుకంటే పర్మనెంట్ పోస్టులు ఇవి. పోస్టింగ్ వచ్చేసి the selected candidate will be initially posted at the corporate office Mumbai, అక్కడే ఉంటుంది మెయిన్ అయితే. అది కానప్పుడు మీకు న్యూఢిల్లీ, కలకత్తా, చెన్నై, ముంబై అండ్ గౌహతిలో ఇవ్వచ్చు, లేదంటే లక్నో అండ్ బెంగళూరులో కూడా ఇవ్వచ్చు. ఇక the institution institute offers excellent scope for career development to deserving employees. So career development అది ఉంటుంది. రెమ్యునరేషన్ వచ్చేసి ఎనభై ఐదు వేల వంద రూపాయల నుంచి ఒక లక్ష యాభై ఆరు వేల ఐదు వందల దాకా అయితే ఉంటుంది. అలాగే D A, H R A, telephone, medical, L F C, group medical insurance ఇవన్నీ కూడా ఉంటాయి. అప్రాక్సిమేట్లీ పంతొమ్మిది లక్షలు వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు ఇయర్లీ మనకి ఎల్పిఏ. ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ the candidate should submit their application online through the link given below before thirteenth last date ఇది. సో అడ్రస్ కూడా ఇచ్చారు. ఇక్కడ అప్లై now మీద క్లిక్ చేయండి, ఒక కొత్త విండో ఓపెన్ అవుతుంది మనకి. సో ఇక్కడ నుంచి మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి application for the post of assistant director. ఇక్కడ మిస్టర్ అయితే మిస్టర్, మిస్సెస్ అయితే missus, first name, second name, middle name, last name, అలాగే మ్యారీడ్, అన్మ్యారీడ్, అలాగే spouse name, father name, mother name, date of birth, gender, religion, email I D, disability, mobile number, alternate mobile number, PAN card, Aadhaar card, address, same address, permanent address, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉంటే యాడ్ చేయడం, అలాగే డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ క్వాలిఫికేషన్స్ అండి, ఎంప్లాయ్మెంట్ ఇంతకుముందు చేసింది, experience as a faculty, next language ఏం తెలుసు లాంగ్వేజ్ గురించి ఇక్కడ, professional references, professional reference one two అని ఇచ్చారు ఇక్కడ, డిక్లరేషన్, అదర్ ఇన్ఫర్మేషన్, తర్వాత ఫోటో, ప్లేస్ అండ్ డేట్ ఇచ్చారు. ప్రివ్యూ చేసుకుంటారు, తర్వాత మీరు సబ్మిట్ చేసేస్తారు అనమాట. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. సో దీనికి మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, రెండే పోస్టులు ఉన్నాయి కాబట్టి పర్మనెంట్ పొజిషన్స్ బ్యాంకింగ్ సైడ్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.